ఈరోజు నాతో పాటు lasya smiley ఉంది.
చిన్న చిన్న సింతల్లా బావయ్యో, నేను సిలుకు సీర కట్టుకున్నా రావయ్యో.
బావో నా బంతి పూల దండ, నిన్ను చూస్తుంటే గుండెలు దుది బండ. నాకు ఇంకా రావట్లేదు.
హైయెస్ట్ వ్యూయర్షిప్ దేనికి వచ్చింది?
నిండు పున్నమి వేళ.
నిండు పున్నం వేళ. ఎంత?
అది హండ్రెడ్ దాటేసింది అక్క.
అవునా?
నిండు పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లివే.
కెరియర్ స్టార్టింగ్ లో ఆఫర్స్ ఇస్తాము అని చెప్పి, అవునా? ఏ సిచ్యువేషన్ లో?
అంటే బయట ఛానల్స్ వాళ్ళు కాదు, అయిన వాళ్ళే ఇట్లా నా సాంగ్స్లో అది కూడా నాకు వన్ ఆఫ్ my favourite కోయ్ కోయ్.
A song? కోయి కోయి సాంగ్ ఏనా?
ట్రెండింగ్ పడ్డ సాంగే. ఆ రోజు ఫుల్ డాన్స్లో ఉన్న అమ్మమ్మ ఆఫ్టర్నూన్ టైంలో ఎక్స్పైర్ అయ్యారు.
సో ఇప్పటివరకు ఇంత మందితో వర్క్ చేసావు కదా, సో ఎన్ని ప్రపోజల్స్ వచ్చి ఉంటాయి మా లాస్యకి?
ప్రపోజల్స్ అంటే వచ్చాయి కానీ
చాలా మందికి అంటే యాక్సిడెంట్ అయ్యింది అని తెలుసు, కానీ అది ఇంత భారీగా జరిగింది అని అసలు ఎవరికి తెలియదు. అసలు ఏం జరిగింది?
యాక్చువల్లీ షూట్ అని చెప్పి షూట్ లొకేషన్కి వెళ్తూ ఉన్నాం అక్క. లేట్ నైట్ అయింది. లేసేసరికి డ్రైవర్ నిద్రలోకి వెళ్ళిపోయాడు, ఎదురుగా లారీ వచ్చేసింది. బయటకు చూస్తే ఎవరో కనిపిస్తున్నారు, కొంచెం ఐస్ అంతా బ్లర్ అయింది. హెల్ప్ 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 అని అరుస్తుంటే.
హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ యాంకర్ మధు. ఈరోజు నాతో పాటు lasya smiley ఉంది. ఒకసారి మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ రా, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, బాగున్నా, మీరు బాగున్నారా?
నేను చాలా బాగున్నా. After two to three months follow up చేయబట్టి ఈ రోజు కుదిరింది, ఈ రోజు వచ్చింది ముహూర్తం.
Three months
ఫ్రీ అయినా ఈ మంత్ కంప్లీట్ బిజీయా?
బిజీ షెడ్యూల్ ఉంది మొత్తం.
Busy schedule. ఒక వన్ అవర్ మాత్రమే ఫ్రీ ఉంటున్నట్టున్నావు కదా, అంతేనా? అది తినడానికి పడుకోవడానికి కొంచెం నీకంటూ ఒక టైం డేలో నీకంటూ ఎంత టైం స్పెండ్ చేసుకోగలుగుతున్నావు ప్రజెంట్?
నాకంటే అంటే నైట్ టైం ఒకటే అక్క,
పడుకోవడానికి. అప్పుడు కూడా ఇక తప్పదు, అది ఈ బాడీ మనల్ని మో ఏమంటారు, ఆవిడ ఆత్మని మోస్తున్నందుకు ఏదో ఓ ఎనిమిది గంటల ఐదు గంటలేనా
నిద్ర దానికి ఒక రెస్ట్ ఇవ్వాలని. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్
సరిపోతుందా?
అంటే షూట్ లేని టైంలో డే అంతా పడుకుంటాం కదా అక్క.
ఓకే.
సో
మంత్‌లో ఎన్ని డేస్ షూట్స్ చేస్తున్నావు? ఎన్ని డేస్ నీకు ఫ్రీ ఉంటున్నావు?
మంత్‌లో నాకు తెలిసి ఒక వన్ వీక్ అట్లా ఫ్రీ ఉంటా.
హ్మ్.
మిగతా time mostly journeys, shoot, journey one day మనకు అట్లే వేస్ట్ అయిపోతూ ఉంటది టైం.
అవును. ఇక్కడ నుండి రెడీ అయిపోయి, ప్యాక్ చేసుకొని వెళ్ళి, అక్కడ సెటిల్ అయ్యి, నెక్స్ట్ డేకి షూట్ స్టార్ట్ అయ్యి టూ డేస్ జరుగుతుందా షూట్ మోస్ట్‌లీ వన్ డేనేనా?
హ్మ్. చాలా టైం. వన్ డే అక్క. ఇన్ కేస్ లొకేషన్స్ దూరం ఉంటే టూ డేస్, లేదంటే వన్ డే.
ఓకే. సో, చాలా మంది ఏమంటారు, నీది నిజామాబాద్ లోకల్, పుట్టింది పెరిగిందంతా అక్కడే అని అన్నట్టుగా తెలుసు. అక్కడేనా కంప్లీట్‌గా?
ఆహా! లేదక్క. నేను హైదరాబాదే. ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా.
ఓకే. కంప్లీట్ ఇక్కడే.
యాహ్! ఇక్కడే.
బట్ నిజామాబాద్‌లో ఇల్లు తీసుకొని అక్కడ ఉంటున్నావు.
స్ హ్మ్. ఉంటున్నా.
షూట్ పర్పసెస్ కోసమేనా?
ఆ! మోస్ట్‌లీ షూట్స్ కోసమే. కానీ ఎక్కువైతే ఇక్కడే ఉంటాం.
ఓకే.
ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడే ఉంటాం.
ఇక్కడే గదా!
హ్మ్.
ఏం చదువుతున్నావు?
నా డిగ్రీ కంప్లీట్ అయిపోయిందక్క.
నెక్స్ట్ కంటిన్యూ ఉందా?
నెక్ ఆ! నెక్స్ట్ యాక్చువల్లీ ఎంబీఏ ప్లానింగ్‌లో అయితే ఉన్నాను.
హ్మ్.
సో, ఈ ఇయర్ కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి మళ్ళీ.
చాలా మందికి యాక్చువల్‌గా అంటే ఇంటరు, డిగ్రీ నువ్వు చూడ్డానికి చిన్న పిల్లలా ఉన్నావు. చాలా మంది ఇంటర్ అయిపోయిందేమో అనుకుంటారు.
హ్మ్.
కదా! ఇంకా వెయిట్ తగ్గినావు గదా!
హ్మ్.
వె యాక్సిడెంట్ వల్ల.
యాహ్! యాక్సిడెంట్ వల్ల బాగా.
చాలా మందికి అంటే యాక్సిడెంట్ అయ్యింది అని తెలుసు. కానీ అది ఇంత భారీగా జరిగింది అని అసలు ఎవరికీ తెలీదు. అసలు ఏం జరిగింది?
యాక్చువల్లీ షూట్‌కని చెప్పి షూట్ లొకేషన్‌కెళ్తూ ఉన్నాం అక్క. లేట్ నైట్ అయింది.
హ్మ్.
టీమ్ అంతా మా కార్‌లోనే ఉన్నారు. నేను, డ్రైవర్, ఆహ్, మా assistant, director, director friend.
ఓహ్! Okay.
అంటే వాళ్ళు వెనక బాయ్స్ కూర్చున్నారు కదా! నేను ఫ్రంట్ సీట్‌లో కూర్చున్నా.
హ్మ్.
ఆహ్, వెళ్తున్నాం లెవెన్‌కి డిన్నర్ చేసాం. ఎగ్జాక్ట్ ట్వెల్వ్‌కి డ్యాడీ మెసేజ్ పెట్టారు. రీచ్‌డా అంటే లేదు డ్యాడీ వన్ అవర్‌లో ఎళ్ళిపోతా అని చెప్పా.
హ్మ్.
వెళ్ళే టైంలో <clears throat> driver వీళ్ళందరూ అలర్ట్ ఉన్నారు కదా అని చెప్పి చిన్న న్యాప్ తీసుకుందామని జస్ట్ ఇలా పడుకున్నా. లేసేసరికి డ్రైవర్ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఎదురుగా లారీ వచ్చేసింది. అంటే ఆగి ఉంది లారీ. ఇంకా నేను అరిచేసరికి he driver ఇలా అనేసాడు కార్‌ని సైడ్‌కి అనంగానే నా సైడ్ ఎళ్లి గుద్దుకునేసింది కారు. ఇంకా అసలు ఎప్పుడు అంటే కాన్షియస్‌లోకొచ్చానో తెలీదు గానీ చూసేసరికి అందరూ పడిపోయి ఉన్నారు. నేను బతికానా లేదా అని నాకు అసలు ఆ టైంలో అర్థం కూడా కాని సిట్యుయేషన్ అయిపోయిందక్క.
హ్మ్.
బయటకు చూస్తే ఎవరో కనిపిస్తున్నారు. కొంచెం ఐస్ అంతా బ్లర్ అయింది. హెల్ప్ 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 అని అరుస్తుంటే వెనక డైరెక్టర్ వీళ్ళు కార్ ఓపెన్ చేసి బయటకు తీసేసారు నన్ను. Thank God ఏందంటే ఎవరికేం కాలేదు. ఫైవ్ మెంబర్స్ సేఫ్ ఉన్నాం. చిన్న చిన్న ఇంజ్యూరీస్ అయినాయి.
హ్మ్. ఇంకా అది అంత పెద్ద యాక్సిడెంట్ కాబట్టి అట్‌లీస్ట్ ఆ చిన్న గాయాలు తగలడం అమ్మో!
హ్మ్.
కానీ కార్‌ని చూస్తే నిజంగా చచ్చిపోయిర్రనే అనుకుంటారు లోపలున్న వాళ్ళు.
పోలీస్ వాళ్ళు చూసి అసలు ఎవరు కూర్చున్నారు ముందు అని అడిగారు. ఫస్ట్ క్వెషన్ అదే.
హ్మ్.
అడిగితే అగో అక్కడ ఉంది ఆ అమ్మాయి అన్నారు. నాకు అప్పటికి ఇక్కడ ఫేస్ పెయిన్ వస్తుంది. అంటే ఇంత స్వెల్లింగ్ అయిపోయిందక్క.
ఓకే.
నెక్ బ్యాగ్ వల్ల ఏందంటే నాకేం కాకుండా కొంచెం హెల్ప్ అయింది.
ఇంకా హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఫేస్ చూసుకోనియట్లేదు. తర్వాత నేను ఫేస్ చూసుకున్నాక ఇంత ఉబ్బిపోయింది. నేను ఏడ్చేసా, అయిపోయింది నా కెరియర్ ఎండ్, నేను ఇంకా షూట్స్ చేయలేను, నాకు చేయి నొప్పి వస్తుంది, ఫేస్ నొప్పి వస్తుంది అని ఏడిస్తే డాక్టర్ రెండు ఇంజెక్షన్స్ ఇచ్చారు. వన్ అవర్కి మా రిలేటివ్స్కి ఫోన్ చేసా. ఫోన్ చేసేసరికి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టలేక ఫోన్ చేస్తే మా మామయ్య కార్ వేసుకొని వచ్చి నన్ను వెంటనే పిక్ చేసుకున్నారు. ఆయన ఇంకా టెన్షన్ పడిపోయారు నన్ను చూసి. ఇంకా వెళ్ళి ఇంటికి వెళ్ళి పడుకొని మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళా.
ఓకే.
వెళ్ళాక డాక్టర్ అన్ని స్కానింగ్ చేసి ఒక వన్ డే అంతా అబ్జర్వేషన్లో పెట్టి ఏం కాదు, బోన్ ఒకటి ఇరిగింది అనేసరికి టెన్షన్ స్టార్ట్, ఇంకా డాన్స్ చేయలేనేమో అంటే కరెక్ట్ క్లిక్ అయ్యే టైంలో ఒక డౌన్ స్టెప్ వచ్చింది. ఎలారా బాబు అనుకున్న టైంలో ఏం కాదు బోన్ దానికి అదే అతుక్కుంటది, సర్జరీ చేస్తే స్టిచెస్ పడతాయి, మళ్ళా తను ఆర్టిస్ట్ కదా ఇబ్బంది అవుతుంది అన్నారు.
ఇదంతా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి
ఇంకా దానికదే అతుక్కునే టైంలో ఒక బ్యాగ్ ఇచ్చారు. Two months complete bed rest.
Okay. అలా దిగుల్లోనే నాకు తెలిసి వెయిట్ తగ్గుంటావు, ఫుడ్ గురించి కాకపోయినా ఆ దిగులు పెట్టేసుకుని తగ్గిపోయి ఉంటావు. ఓకే. సో ఆ సెకండ్ అంటే లైఫ్ ఇంకా ఆగిపోతుంది మనకి, అంటే అప్పుడప్పుడే ఛాన్సెస్ రావడం, ఏదైనా సరే ఇండస్ట్రీలో కొంతకాలమే అంటాం కదా, తర్వాత ఇంకా మనం అలవాటు అయిపోతాం కాబట్టి జనాలు ఇంకా కొంతమందిని చూడరు. సో స్లో స్లోగా స్లో స్లోగా ఇంకా నెక్స్ట్ ఏంటి అనే క్వశ్చన్ స్టార్ట్ అవుతుంది ఎవరికైనా. సో ఆ యాక్సిడెంట్ నిజంగా అంటే నీకు మళ్ళీ రీబర్త్ అనుకోవాలి కదా నిజంగా. అంటే అంత పెద్ద యాక్సిడెంట్ కార్ని చూస్తే నిజంగా ముందున్న వాళ్ళు అయితే కాళ్ళు మొత్తం పోయి ఉండాలి.
ఆ లక్ ఏంటంటే నాకు ఏ కార్ ఎక్కినా కూడా ఇలా కూర్చుంటా, అన్నం తినేటప్పుడు ఎలా కూర్చుంటాం ఆ టైప్ ఆ టైప్ లో కూర్చున్నా. దానివల్ల ఏంటంటే కింద బేస్ కట్టినా నా లెగ్స్ కి ఏం కాలేదు.
ఈ పార్ట్ కి ఇంకా నీకు తగలడం ఏమో కానీ ఈ పార్ట్ నీ కాలు ఇలానే ఉండుంటే రెండు కాళ్ళు పోయేవి. అప్పుడు నువ్వు కంప్లీట్ ఇంకా ఏమంటారు అసలు కెరియర్ కాదు కదా, లైఫ్ ఇంకా బెడ్ లోనే ఉండేది కదా, అది ఇంకా చాలా దారుణంగా ఉండేది.
చేసుకున్న మంచి కాపాడింది అని ఒక చిన్న నమ్మకం అంతే.
అంతే మరి ఇంకా. ఓకే, సో అలా మళ్ళీ స్టార్ట్ అయింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.